Please like and subscribe. Yuvraj gym business చేద్దాం అనుకుంటున్నానని, ఇంకా 20 కోట్లు పెట్టుబడి అవసరమని అడగగానే ఇంకా దాత్రి, కేదార్ జిమ్ బిజినెస్కి 20 కోట్లు పెట్టుబడి అవసరమా అని చెప్పి అడుగుతారు. ఇంకా కౌశికి కూడా 20 కోట్లు పెట్టాక రిటర్న్ రాకపోతే మన పరిస్థితి ఏంటని చెప్పి అడుగుతుంది. ఇంకా నిషిక యువరాజుని తిడుతుంది. మీ అక్క ఎప్పుడు వాళ్ళు చెప్పిందే వింటుంది, మనల్ని అసలు పట్టించుకోదని చెప్పి అంటుంది. ఇంకా యువరాజ్ ఈ బిజినెస్లో నువ్వు ఇన్వెస్ట్ చేయడం లేదని, నేను ఒక్కడినే చేస్తున్నానని ఇంకా యువరాజ్ చెప్పడంతో ఇంకా కౌశికి షాక్ అవుతుంది. ఇంకా జగదాత్రి వజ్రపాటి కుటుంబ సభ్యులు విడిపోయారట, అందుకే యువరాజ్ సొంతంగా వ్యాపారం చేసుకుంటున్నాడంట అని చెప్పి బయట అనుకుంటారు అని అంటే ఇంకా కేదార్ అవును యువరాజ్, వజ్రపాటి కుటుంబ సభ్యులంతా ఐకమత్యంగా ఉంటేనే మార్కెట్లో విలువ, గౌరవం, అది కాదని అక్క మనసును బాధ పెట్టొద్దు అని అంటే ఇంకా యువరాజ్ ఏ నీ బోడి సలహాలు ఇక్కడ ఎవరికీ అవసరం లేదు, ఇది మా పర్సనల్ మ్యాటర్, మధ్యలో మీకేంట్రా అని చెప్పి అంటాడు. ఇంకా కౌశికి కేదార్ అన్న దాంట్లో తప్పే ఉంది యువరాజ్, కావాలంటే నేనే ఇన్వెస్ట్మెంట్ చేస్తాను, అందులో వచ్చే లాభాలు నువ్వే తీసుకో అని అంటే ఇంకా కౌశికి చెప్పగానే నిషిక మీ ముష్టి ఎవడికి కావాలి అని అంటుంది. ఇంకా కౌశికిని నిషికాని నోరు మూయమని చెప్తుంది. ఇంకా వైజయంతి కౌశికిని తిడుతుంది, దాత్రిని కంట్రోల్లో పెట్టు అంటుంది. ఇంతలో ఇంకా సుధాకర్ కలగచేసుకొని యువరాజుని తిట్టి వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలే అంటాడు. ఇంకా కౌశికి ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఇంకా దాత్రి, కేదార్ యువరాజుని అనుమానిస్తారు. ఇంట్లో వాళ్ళందరూ జిమ్ ఓపెనింగ్కి వెళ్తారు. ఇంకా టోనీ యువరాజుల్ని కౌశికి ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఇంకా తెలుగు యంగ్ హీరో జిమ్ ఓపెనింగ్ చేయిస్తారు. ఇంకా దాత్రి, కేదార్ ఆ హీరోని అనుమానిస్తూ ఉంటారు. ఇంకా దాత్రి చూసావా కేదార్ చేతులు వణకడం, మనిషి నీరసంగా ఉండడం, ఇవన్నీ డ్రగ్స్ సింటమ్స్ అంటే ఇంకా కేదార్ అవును దాత్రి, ఈ జిమ్ వాళ్ళు చేయబోయే ఇల్లీగల్ పనికి కవరప్ లాగానే ఉంది అని అంటే ఇంకా దాత్రి కానీ యువరాజ్ మీనన్ కోసం పనిచేస్తున్నాడు, మరి టోనీ ఎవరి కోసం పనిచేస్తున్నాడు? మీనన్ లిస్ట్లో ఎప్పుడూ పేరు కనపడలేదు, కొత్తగా వచ్చాడా, మొదటి నుంచి మనకు దొరకకుండా ఉన్నాడా? పద కేదార్ మనం కనిపెట్టాలి అని ఇంకా ఇద్దరు వెళ్తారు. ఇంకా మరోవైపు హీరోకు జిమ్ మొత్తం చూపిస్తూ ఉంటాడు యువరాజ్, టోనీ. ఇంకా హీరో, యువరాజ్, టోనీ ఇంకా లోపలికి వెళ్తారు. జిమ్ ట్రైనర్ కౌశికి వాళ్ళని జిమ్ చూపిస్తూ ఉంటాడు. ఇంకా లోపలికి వెళ్ళిన హీరో డ్రగ్స్ తీసుకొని ఇంకా మత్తులోకి వెళ్తాడు. ఇంకా మరోవైపు యువరాజ్, టోనీ, హీరో ఏం చేస్తున్నారో కనిపెట్టడానికి ఇంకా దాత్రి లోపలికి వెళ్తుంది. ఇంకా దాత్రిని కనిపెట్టింది నిషిక వెనకాలే వెళ్ళి ఏం చేస్తున్నావా ఇక్కడ అని చెప్పి అడుగుతుంది. ఇంకా దాత్రి వాష్రూమ్ కోసం వెతుకుతున్నాను నిషి అని అంటే ఇంకా నెత్తికెక్కాయా, ఇక్కడే ఉన్నవి కదా కనిపించలేదా అంటుంది. ఇంకా అంత పెద్ద బోర్డు ఉంది నీకు కనిపించలేదా అని చెప్పి అంటే ఇంకా దాత్రి అయ్యో చూసుకోలేదే అని చెప్పి అంటుంది. ఇంకా నిషి చూసుకోమని చెప్తున్నాను వెళ్ళు అని చెప్పగానే ఇంకా దాత్రి వాష్రూమ్కి వెళ్తుంది. మరోవైపు ఇంకా లోపల హీరో, టోనీ డ్రగ్స్ తీసుకుంటూ ఉంటారు. యువరాజ్ బయటికి వచ్చి ఇంకా కౌశికిని జిమ్ ఎలా ఉందని చెప్పి అడుగుతాడు. ఇంకా కౌశికి బాగానే ఉందని అంటుంది. ఇంతలో అక్కడే ఉన్న డ్రగ్స్ డబ్బాను కాచి తీసుకుంటే ఇంకా యువరాజ్ లాక్కొని వద్దని చెప్పి అంటాడు. ఇంకా దాత్రి, కేదార్ అనుమానిస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.